ఈరోజు అదిలాబాద్ జిల్లా మున్సిపల్ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి కార్మికుల సమస్యలు పరిష్కరించాలని మున్సిపల్ యూనియన్ జిల్లా నాయకత్వం ఆధ్వర్యంలో ఈరోజు సమస్యలు పరిష్కరించాలని కలెక్టర్ గారికి డిమాండ్ చేస్తూ కలెక్టరేట్ ముందట పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ప్రతి నెల పనిచేస్తున్నటువంటి కార్మికులకు 5 తారీఖు లోపు వేతనాలు చెల్లించాలని, అలాగే గత ప్రభుత్వంలో ఎన్నో పోరాటాలు చేసినప్పుడు ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మున్సిపల్ కార్మికులకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి వేతనాలు ఇస్తామని చెప్పిండు. ఆ వేతనాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని, అప్పటి వరకు కనీసం 26,000 వేతనం మున్సిపల్ కార్మికులకు చెల్లించాలని మేము AITUCగా డిమాండ్ చేస్తాము. అలాగే మున్సిపల్ కార్యాలయంలో ఖాళీలు ఉన్నటువంటి పర్మనెంట్ ఉద్యోగులలో అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేస్తూ ఆ ఖాళీలను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే మున్సిపల్ కార్మికులు చనిపోతే వాళ్ళ మట్టి ఖర్చులకు కనీసం కార్యాలయం నుంచి, మున్సిపల్ యాజమాన్యం నుంచి అయినా 20,000 మట్టి ఖర్చులు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మున్సిపల్ కార్మికులకు 3 నెలలకు ఒకసారి మెడికల్ క్యాంపులు, వాళ్ళ ఆరోగ్య రీత్యా 3 నెలలకు ఒకసారి క్యాంపులు ఏర్పాటు చేసి వాళ్ళ ఆరోగ్యం పట్ల దృష్టి సారించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. కనీసం కార్మికులకు ఈ వర్షాకాలం రెయిన్ కోట్లు, సబ్బులు, కొబ్బరి నూనె, గమ్స్, గ్లౌజులు, హెల్మెట్, స్లిప్పర్లు కనీస సౌకర్యం కూడా కల్పించలేని పరిస్థితి ఇలా ఆదిలాబాద్ మున్సిపల్లో ఏర్పడ్డదని మేము తెలియజేస్తాం. వెంటనే ఏదైతే మేము డిమాండ్ చేస్తూ ఉన్నామో ఆ డిమాండ్లను తొందరలో పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ మున్సిపల్ కార్మికులందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి ఇలా సమస్యలు పరిష్కరించేంత వరకు విధులు బహిష్కరించి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని రాష్ట్ర ప్రభుత్వాన్ని, మున్సిపల్ అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం.